మీరు చూస్తున్నది Z four news. Question for justice.
ముందుగా సభాధ్యక్షులు, మిత్రుడు, నైపుణ్య ఆర్గనైజేషన్ చైర్మన్ ఐలయ్య గారికి, మన ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా వచ్చేసినటువంటి పెద్దలు, ఉపాధ్యాయులందరికీ, విద్యార్థులందరికీ మార్గదర్శకులుగా ఉండి ఈ మండల ఎంఈఓగా బాధ్యతలు నిర్వహిస్తున్నటువంటి ప్రవీణ్ బాబు గారికి, అదేవిధంగా నా తోటి సహచర మిత్రులు తాజా మాజీ జెడ్పీటీసీ సభ్యులు సూకూరు లింగం గారికి, పక్కన మా స్థానిక నాయకుడు కాసకృష్ణయ్య గారికి, వాస్తవానికి ఈ కార్యక్రమం చేస్తే బాగుంటుంది అనేటువంటి ఆలోచన ఫస్ట్ నాకు ఐదు తారీఖు వస్తుంది. ఆ రోజు సర్వేపల్లి రాధాకృష్ణ గారి జయంతి, ఆ రోజు ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటే బాగుంటుంది అనేటువంటి విషయాన్ని నాకు గుర్తు చేసి ఈ కార్యక్రమాన్ని పెడితే బాగుంటుందని ఆలోచన ఇచ్చినటువంటి మా పెద్దలు తాజా మాజీ సర్పంచ్ల ఫోరం అధ్యక్షులు, సోషల్ యాక్టివిస్టు కాసులాబాద బాలరాజన్న గారికి, అదేవిధంగా మా సీనియర్ నాయకులు దారమల్లయ్య గారికి, మిత్రులు సుందరం గారు, హైదరాబాద్ నుంచి వచ్చినటువంటి మిత్రులు మన హనుమంతరావు గారికి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కిష్టయ్య గారికి, అదేవిధంగా శ్రీనివాస్ గారికి, అందే ప్రధానోపాధ్యాయులు, అదేవిధంగా కొండాపూర్ ప్రధానోపాధ్యాయులు, కాసులాబాద్ ప్రధానోపాధ్యాయులు, చెప్పాల ప్రధానోపాధ్యాయులు, మిగతా మిరుదొడ్డి, క్షమించాలి సార్, మిరుదొడ్డి ప్రధానోపాధ్యాయులు, పేరు పేరున నా యొక్క శుభాభినందనలు. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమంలో ఉత్తమ ఉపాధ్యాయులుగా అవార్డు తీసుకోబోతున్నటువంటి వారందరికీ పేరు పేరున శుభాకాంక్షలు సార్. ఎందుకంటే ఉత్తమ ఉపాధ్యాయుడు అంటే వీళ్ళు మాత్రమే ఉత్తమ ఉపాధ్యాయులు, మిగతా ఇక్కడికి రాని వాళ్ళంతా కూడా ఉత్తములు కాదనేది ఈ నైపుణ్య ఆర్గనైజేషన్ యొక్క ఉద్దేశం కానే కాదు. ఉపాధ్యాయుడు అంటేనే ఉత్తముడు, ఉత్తముడైతేనే ఉపాధ్యాయుడు అవుతాడు. ఎందుకంటే కష్టపడి చదువుకొని కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఉద్యోగం సంపాదించి వచ్చిన వాళ్ళే మన ఉపాధ్యాయులు. అంతేగాని పదవ తరగతి ఫెయిల్ అవుతానో, ఐదవ తరగతి ఫెయిల్ అవుతానో, లేకపోతే బస్సులల్లో జేబులు కొడుతున్న ఉపాధ్యాయులు కాదు. ఉత్తముడైతేనే ఉపాధ్యాయులు అవుతారు. కాబట్టి దాంట్లో కొంత పిల్లలకు దగ్గరగా ఉండి ఇంకా సమాజం పట్ల వివిధ రంగాల్లో పిల్లలకు నేర్పిస్తున్నటువంటి కొంత ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ, సేవలు అందిస్తున్నటువంటి ఉపాధ్యాయులు కొంతమందిని సెలెక్ట్ చేసి ఈరోజు మనం తీసుకోవడం జరిగింది. వారందరూ కూడా పేరు పేరున మరొకసారి శుభాకాంక్షలు సార్ మీ అందరూ కూడా. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఇంత శ్రద్ధగా ఏదో పది నిమిషాలు అట్లా పోతే ఇట్లా ఐదు నిమిషాలు ఏదో మాట్లాడి హాఫ్ అన్ అవర్లో మళ్ళీ మా స్కూల్కి తీసుకొస్తామని చెప్పేసి చెప్పి మీ టీచర్లు మిమ్మల్ని తీసుకొచ్చి ఉంటారు.
అంతే కదా, హాఫ్ అన్ అవర్లో మళ్ళీ స్కూల్కి తీసుకోవద్దు. కానీ ఇక్కడ పది గంటలకు వస్తే సుమారు ఒంటి గంట అవుతుంది, లంచ్ టైం అవుతుంది. మరి అక్కడ లంచ్ ఉంటుందో అయిపోతుందో కూడా నాకైతే తెలియదు. పరేషాన్లో ఇంకా కూర్చుని పెట్టి ఇంకా నడిపిస్తూనే ఉన్నారు, చెప్పేది చెప్తూనే ఉన్నారు. కొన్ని ఏమో అర్థమవుతున్నాయి, ఇంకా కొన్ని ఏమో అర్థమవుతలేవు. మొదటి అర్ధ గంట ఏం చెప్తారో విందామనే కుతూహలం కొంత ఉంటే అర్ధగంట తర్వాత అందరికీ మంచిగా నిద్ర వచ్చింది, తర్వాత బోర్ కొట్టింది, ఇప్పుడు ఆకలి అవుతుంది, ఎప్పుడు ఇంటికి పోదామా స్కూల్ పోయి లంచ్ చేద్దామని చెప్పేసి ఆలోచనతోటి విద్యార్థులు అయినప్పటికీ కూడా గురువులను గౌరవించుకోవాలి కదా. ఈరోజు మన కోసం మనం ప్రతిరోజు స్కూళ్ళలో ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా క్లాసులు వింటున్నాం. ఒక్కరోజు గురువు కోసం కేటాయించి గురువుల గురించి ఏం చెప్తామో విందామని చెప్పేసి చాలా శ్రద్ధగా విద్యార్థులు కూర్చున్నారు. ముఖ్యంగా మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. సో వాస్తవానికి కొంత ఈ వేదిక మీద మాట్లాడాలంటే నాకు కొంత బెరగ్గా ఉంది, కొంత భయం భయంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా పెద్ద పెద్ద వేదికల మీద మేము చాలాసార్లు మాట్లాడినాం సార్. పెద్ద పెద్ద వేదికలు, రాజకీయ వేదికలు, రకరకాల వేదికల మీద మాట్లాడినాం. కానీ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా గురువులు. అంటే హనుమంతుని ముందు కుప్పిగంతులు వేయాలని చెప్పేసి ఒక కోతి ప్రయత్నం చేస్తే ఎట్లుంటుందో ఇప్పుడు నా పరిస్థితి అట్లున్నది. ఎందుకంటే ప్రతిరోజు వాళ్ళు విద్యాబుద్ధులతో పాటు సమాజంలో జరుగుతున్నటువంటి ప్రతి విషయాన్ని చాలా క్షుణ్ణంగా గమనించి ఎప్పటికప్పుడు అర్థం చేసుకొని మాట్లాడటంలో కూడా సలహాలు సూచనలు ఇచ్చేటువంటి మేధావులు ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు అందరూ కూడా. ఈ దేశం బాగుపడాలంటే, ఈ సమాజం బాగుపడాలంటే మంచి విద్యార్థులు ఉంటేనే ఏ దేశమైనా బాగుపడుతుంది. మరి ఆ మంచి విద్యార్థులు ఎవరు తయారు చేస్తారు? నైపుణ్య ఆర్గనైజేషన్, thota kamalakar reddy, ఐలయ్యనా? కాదు కదా. మేము పది నిమిషాలు చెప్తాం, మాదేందో మేము మాట్లాడతాం, సపరేట్ ఇంటికి వెళ్ళిపోతాం. మరి ఆ మంచి విద్యార్థులు దేశానికి సమాజానికి అందించాల్సింది అందించేది ఎవరు అని అంటే వాళ్ళందరూ కూడా ఉపాధ్యాయులే. మరి అట్లాంటి వాళ్ళ ముంగట మాట్లాడాలంటే మాకు కొంచెం కష్టమే, ఎందుకంటే మీకు కొంచెం ఈజీగా ఉంటుంది. ఎందుకంటే మీరు రోజు ఆ ఉపాధ్యాయులు చూస్తుంటారు కాబట్టి మిమ్మల్ని ఏమనరు వాళ్ళు. మేము ఎప్పుడో ఒకసారి చూస్తుంటాం కాబట్టి మాకు భయం భయం అవుతుంటుంది. అయినా కూడా కొన్ని విషయాలు చెప్పే ప్రయత్నం చేస్తే సరే ఉన్న చిన్న చిన్న తప్పులు ఉంటే అందరు క్షమిస్తారని చెప్పేసి భావిస్తుంది. ఎందుకంటే ఉపాధ్యాయునికి కర్ణగుణం ఎక్కువ ఉంటుంది, పిల్లలు తప్పు చేస్తే తొందరగా క్షమిస్తారు. అట్లనే మేము కూడా ఏదన్నా చిన్న చిన్న పొరపాట్లు అది ఇది మాట్లాడితే క్షమిస్తారని చెప్పేసి అనుకుంటున్నాం సార్. అయితే ఉపాధ్యాయులను గౌరవించకపోతే, ఇంతకుముందు చాలా మంది పెద్దలు మాట్లాడుతూ, ఒక మేడం మాట్లాడుతూ ఏం చెప్పింది, ముందుగా ఒక దేవుడు గురువు కనబడితే ఎవరికి ముందుగా నమస్కరించాలంటే గురువుకే నమస్కరించాలి. ఎందుకంటే వాడు దేవుడు అనేది చెప్పింది కూడా ఈ గురువే. నిజంగానే ఆయన దేవుడు అని చెప్పే ఈ గురువు చెప్పకపోతే వాడు ఎవడో కూడా మనకు తెలియదు. కాబట్టి ఆయన దేవుడు, ఆయనకు మొక్కితే మనకు మోక్షం కలుగుతుందని చెప్పినటువంటి వ్యక్తి గురువు కాబట్టి ముందుగా గురువుకు నమస్కరించుకోవాలని చెప్పేసి అంటారు. ఇంకో మిత్రుడు మాట్లాడుతూ ఏం చెప్పిండనంటే, ఆ ఏమో చెప్తే ఇస్తాను, ఆ విద్య లేని వాడు వింత పశువు అని చెప్పేసి ఒక సామెత చెప్పిండు. వాస్తవమే, సమాజంలో చదువు రానోడు ఎక్కడికి పోయినా కూడా వాడిని పశువు కంటే హీనంగా చూస్తారు, పాపం గొడ్డు కష్టం చేయిస్తారు, దేనికి పనికి రాకుండానే చూస్తారు తప్ప ఎందుకు సమాజంలో వారికి ఎక్కడ పోయినా కూడా గౌరవం లభించదు. కాబట్టి మనం ఖచ్చితంగా విద్య మీదనే దృష్టి పెట్టాలి, విద్యను మనం అభ్యసించాలి. ముందుకు జీవితంలో ముందుకు పోవాలంటే గురువుల పాత్ర చాలా గొప్పది.
నేను ఒక చిన్న కథ చెప్తాను మీతోటి, ఎందుకంటే ఆకలి అవుతుంది నాకు తెలుసు. ఆకలికి కూడా కొంత మంత్రం ఉన్నది. మా వాళ్ళే ఒక కాటన్లలో కొన్ని కనిపించకుండా కార్లో పెట్టినప్పుడు తీయలే స్వామి, ఏదో ఒకటే ఇస్తారు. అది బిస్కెట్లా, చాక్లెట్లా, సమోసాలా, అరటి పండ్ల, ఏదో ఒకటి కానీ ఏదో ఒకటే ఇస్తారు. కంపల్సరీ మీకు మంచి ట్రీట్ ఉంటుంది ఇది అయిపోయిన తర్వాత. కాబట్టి ఎవరు టెన్షన్ పడకూరి, ఒక రెండు నిమిషాలు శ్రద్ధగా వినండి. ఒక కథ ఏంటంటే మనకు తెలుసు మహాభారతం అంటే బహుశా ఇప్పుడు ఇప్పటి పిల్లలకు చాలా మందికి తెలియకపోవచ్చు, కానీ మేము మా వయసు మా చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు బా భాగవతం రూపంలో ఊర్లో పెద్ద మనుషులు చాలా మంది, తర్వాత మా అమ్మమ్మలు నాయనమ్మలు కథల రూపంలో మహాభారతం గురించి చాలా కథలు చెప్పడం. ఇప్పుడేమో సెల్ ఫోన్లల్లో టీవీలల్లో అంతకంటే అద్భుతంగా వస్తున్నాయి, కానీ అవి చూడకుండా మనం పనికిరాని అన్ని కూడా సెల్ ఫోన్ ముందర పెట్టి చూసుకుంటాం, అవి చాలా తక్కువ చూస్తుంటాం. దాంట్లో ఒక చిన్న ఘటన ఏంటంటే ద్రోణాచార్యుడు పాండవులకు ఇటు కౌరవులకు ఇద్దరికి కూడా గురువు. వాళ్ళిద్దరికి విలు విద్యలు, తర్వాత అస్త్ర విద్యలు, తర్వాత విద్యాబుద్ధులు అన్ని కూడా ఆయన్నే నేర్పించేటోడు. ఇప్పట్లెక్క స్కూల్స్ అని అంటే పొద్దుగాల తొమ్మిది గంటలకు పోయి మధ్యాహ్నం మంచిగా అన్నం తిని సాయంత్రం నాలుగు గంటలకు ఇంటికి వచ్చే స్కూళ్ళు ఉండేవి కాబట్టి రెసిడెన్షియల్ స్కూల్స్ అవిటి కూడా అంటే గురుకులాలు. ఆ గురుకులాలు కూడా ఇక్కడ ఇప్పట్లెక్క ఉన్నటువంటి గురుకులాలు కాదు, చాలా కష్టతరమైనటువంటి హార్డ్ వర్క్ చేసేటువంటి ఉదయం నాలుగు గంటలకు లే నిద్ర లేచిన నుంచి మొదలు పెడితే రాత్రి పదకొండు గంటల వరకు కూడా ఎక్కడ కూడా అలసట లేకుండా ప్రతి ఒక్కటి కూడా వాళ్ళు నేర్పించేటోళ్ళు, వీళ్ళు నేర్చుకునేటోళ్ళు. తల్లిదండ్రుల దగ్గరికి మధ్యలో ఏకాదశి పండుగ వస్తుంది సార్, వినాయక చవితి వస్తుంది సార్, దసరా సెలవులు వస్తున్నాయి, అట్లా పది రోజులు పోయేస్తాం అంటే పోయేది ఉండదు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఆ తల్లిదండ్రులు వస్తే కూడా చూడడానికి మాట్లాడడానికి కూడా అవకాశం ఉండదు. తల్లిదండ్రులు ఒక్కసారి గురువుకు ఆశ్రమానికి పంపించారు అంటే విద్యా బుద్ధులు మొత్తం నేర్చుకొని ఆయన ప్రావీణ్యుడైన తర్వాతనే మళ్ళీ ఇంటికి తిరిగి వస్తేనే తల్లిదండ్రులు చూడాలి తప్ప మధ్యలో మధ్యలో పోయి చూసేస్తాం సార్ నాకు తలకాయ వస్తుంది లేకపోతే కడుపు వస్తుంది అనగానే అయ్యా ఫోన్ చేసి పిలిచి పంపించేటువంటి ఆశ్రమాలు కావాలి. అట్లాంటి సందర్భంలో వీళ్ళు ఒక అడవిలో ఇట్లా నడుచుకుంటా పోతుంటే ఏం జరుగుతుందంటే ఏకలవ్యుంది ఈ ద్రోణాచార్యుడు బొటన వేలు గురుదక్షిణ కింద అడిగిందని చెప్పేసి అంటారు. దాంతో ఏమైందంటే ఏకలవ్యునికి ఎందుకంటే రకరకాల కథలు చెప్పారు. ఏకలవ్యుడు మంచి విలువిద్యాకారుడు కాబట్టి ద్రోణాచార్యునికి అర్జునుడు అంటేనే బాగా ప్రేమ కాబట్టి అర్జునుడి కంటే ఈ ఏకలవ్యుడు గొప్ప విలువిద్యాకారుడు కాబట్టి నా శిష్యుని కంటే ఇంకా గొప్పోడు ఎవడు ఉండొద్దు అని చెప్పేసి ఆయన బ్రొటన వేలును తీసుకున్నాడు అని చెప్పేసి చాలా మంది పాపం ఆ గురువు మీద ఒక చిన్న నింద మోపారు. గురువు కూడా స్వార్థం ఉన్నది, నా శిష్యుడే గొప్పోడు కావాలి ప్రపంచంలో, నాకంటే గొప్ప శిష్యుడు, నా శిష్యుని కంటే గొప్పోడు ఎవడు ఉండొద్దు అని చెప్పేసి అనుకున్నారు. కానీ దాంట్లో ఒక చిన్న ధర్మ సూక్ష్మం ఏంటంటే ఏ గురువు లేని విద్య విద్య గుడ్డి విద్య అని చెప్పేసి అంటారు. ఆ గురువు ఉంటే విద్య, గురువు లేకుంటే విద్య, ఈ రెండింటికి తేడా ఏంటంటే ద్రోణాచార్యుని శిష్యుడు అర్జునుడేమో గురువు చెప్పినటువంటి విషయాలు గురువు దగ్గర ఉండి నేర్చుకున్నాడు కాబట్టి ఏది ధర్మం ఏది అధర్మం, ఏ పని ఎప్పుడు చేయాలి ఎప్పుడు చేయొద్దు అనేటువంటి సంస్కారం అర్జునుని దగ్గర ఉన్నది. ఏకలవ్యుడు పాపం ఈ ద్రోణాచార్యుని బొమ్మను పెట్టుకుని ఆయనకి అక్కడికి పోవడానికి గురుకులానికి పోవడానికి పర్మిషన్ లేదు కాబట్టి ఈ ద్రోణాచార్యుని విగ్రహాన్ని ఒక ప్రతిమను ఏర్పాటు చేసుకుని ఆయన ముందు విద్యను నేర్చుకున్నాడు. విద్యను నేర్చుకుంటే ఏం జరిగిందంటే ఆయన తపస్సు చేస్తున్నటువంటి సమయంలో ఒక చిన్న కుక్క వచ్చి అక్కడ మొరగడం ప్రారంభించింది. ఆయన తపస్సు భంగం అయిపోయింది. అరే ఇంత గట్టిగా అరుస్తుందేమో భయ్ అని చెప్పేసి ఆయన సహనాన్ని కోల్పోయి వెంటనే ఏం చేస్తాడంటే ఆయన విలు విద్యలో చాలా ప్రావీణ్యుడు, అర్జునుడి కంటే కూడా గొప్పవాడు. దాంతో ఏం చేసిండంటే ఒక మూడు బాణాలు కింది దవడకు, ఇంకొక మూడు దవన బాణాలు పైనుంచి కొట్టడంతో ఆ కుక్క నోరు ఇట్లా బందీ అయిపోతుంది. కుక్క మొరగకుండా పాపం ఏడుస్తూ అది కుయి కుయి అనుకుంటా పాపం చాలా ఇబ్బంది పడు బాధపడుతూ ఉంటుంది. ద్రోణాచార్యుడికి నడుచుకుంటూ పోతాడు. నడుచుకుంటూ పోయినప్పుడు ఆ కుక్కను చూస్తాడు. అరే ఎవరికి అద్భుతమైనటువంటి బలము విలువిద్య ఉన్నది, కానీ వానికి పాపం గురువు లేని కారణంగా వాడెవడో సంస్కారహీనుగా వాడు ఈ కుక్కను ఇక్కడ శిక్షించుడు. ఎందుకంటే కుక్క ధర్మం ఏంది? ఎవరిని చూసినా, కొత్త వాళ్ళని చూసినా పాత వాళ్ళని చూసినా దానికి ఏదనిపించినా అది మురగగలుగుతుంది, ఇంకేం చెప్పలేదు. అది దాని ధర్మం. దాని ధర్మాన్ని అది పాటిస్తే వీడు సహనం కోల్పోయి దాన్ని శిక్షించుండు. ఇది ప్రకృతికి విరుద్ధం. ఇది ఈ విద్య సమాజానికి చాలా ప్రమాదకరమైనటువంటి గ్రహించినటువంటి ఆ ద్రోణాచార్యుడు ఎవరు చేసి ఇది పని చెప్పేసి అని చెప్పేసి ఆ అడవంతా తిరుగుతుండగా అప్పుడు ఏకలవ్యుడు ఎదురవుతాడు. ఏకలవ్యుడు, ఏం రా బాబు నువ్వు ఏడ నేర్చుకున్నావు మరి విలు విద్య, ఇంత విద్య ఎట్లొచ్చిందని అంటే, నువ్వే సార్ నాకు నేర్పించింది, నిన్ను ఇన్స్పిరేషన్ గా తీసుకొని నీ ప్రతిమను తీసుకొని నేను ఇలా ఇంత విలువిద్యకారుని అయినా సార్ అని చెప్పేసి ఆయన చెప్తే ఏమంటాడంటే, కరెక్టేరా బాబు, కానీ నాకు ఒక గురుదక్షిణ ఇవ్వాలి, ఎందుకంటే నన్ను చూసే నేర్చుకున్నావు కదా, గురుదక్షిణ ఇవ్వాలని చెప్పేసి అప్పుడు ద్రోణాచార్యుడు అడిగితే మీరు ఏది అడుగుతే అది ఇస్తారండి అని చెప్పేసి అన్నప్పుడు నీ కుడి చేతి బొటన వేలు నాకు కావాలి, అది ఇస్తావా అని చెప్పేసి అంటే వెనుక ముంగట ఏం ఆలోచించకుండా కుడి చేతి బొటన వేలును కోసి ఆ ద్రోణాచార్యునికి గురుదక్షిణ కింద ఇవ్వడం జరిగింది. దాంతో ఏం జరిగింది, నిజంగానే కనుక ఆ ఏకలవ్యుడు కనుక అట్లాగే వదిలేస్తే ఆయనకు నచ్చిన నచ్చని పని ఏది తన కళ్ళకు కనబడ్డా అతని దగ్గర బలం ఉన్నది, అస్త్ర విద్య ఉన్నది కాబట్టి నచ్చనోడు ఏం మాట్లాడినా లేక సమాజంలో ఆయనకి ఏ దాని మీద అసహన సహనం కోల్పోయినా కూడా అక్కడ విధ్వంసాన్ని సృష్టించుకుంటూ వెళ్ళిపోతాడు. కాబట్టి గురువు లేని విద్య గుడ్డి విద్య అని చెప్పేసి అందుకే అన్నారు. ఎంత బలమున్నా, మన దగ్గర ఎన్ని తెలివితేటలున్నా, మన దగ్గర ఎంత ఆ ఇన్స్పిరేషన్ ఉన్నా, ఇంకేదున్నా కూడా దానికి సరైనటువంటి గురువు మనకి లేనట్టయితే అది సమాజానికి కొంత ప్రమాదకరమైనటువంటి సందేశం ఇస్తుంది. కాబట్టి ఇక్కడ ప్రతి గురువు, ప్రతి ఒక్కరికి కూడా గురువు అవసరం అని చెప్పేసి చెప్తారు. కాబట్టి అట్లాంటి వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్నటువంటి మనం గురువు అంటే ఒకసారి వస్తే చాలా అద్భుతంగా మాట్లాడుతుంటాడు, పిల్లల్ని ఎంటర్టైన్ చేసుకుంటా పాఠం చెప్తుంటాడు, ఆయన అంటే చాలా ఇష్టం. నాకు సైన్స్ పీరియడ్ అంటే చాలా ఇష్టం సార్, ఎందుకంటే ప్రయోగాలు చేపిస్తుంటాడు, అది చేపిస్తుంటాడు, ఇది చేస్తుంటాడు, సైన్స్ సార్ అంటే చాలా ఇష్టం. ఆ ఒక్క పీరియడ్ తప్ప ఏ పీరియడ్ ని వినసారిగా మిగతా పీరియడ్ అన్ని కూడా ఏదో టైం పాస్, వాళ్ళకి వస్తారా చెప్తారా పోతారా, కానీ మిగతా దాంట్లో అది ఏ దృష్టి పెట్టాలంటారు కొంతమంది పిల్లలు. ఇంకో ఇంకో కొంతమంది పిల్లలు అయితే పీఈటీ సార్ వస్తే తప్ప నేను పోయేది పీఈటీ సార్ కోసం, ఎందుకంటే గ్రౌండ్ లో మాకు మంచిగా ఆడిపిస్తాడు కాబట్టి ఆ సార్ కోసమే స్కూల్కి పోతున్నాను అంటారు. ఇంకో కొంతమంది పిల్లలు ఏమంటారంటే మా తెలుగు సార్ మంచి మంచి పద్యాలు మంచి మంచి శ్లోకాలు చెప్తాడు కాబట్టి పోతున్నాం అని చెప్పేసి అంటారు. కానీ గుర్తుపెట్టుకోవాల్సింది ఎవరు ఏంది అని అంటే, ఎవరు ఏ రకంగా మనకు విద్యాబుద్ధులు బోధించినా, ఏ రకంగా మనకు చదువులు చెప్పినా కూడా వాళ్ళందరూ కూడా మన కోసమే చెప్తున్నారు. మనం ఒక సబ్జెక్ట్ లో తొంభై మార్కులు సాధించి ఇంకొక సబ్జెక్ట్ లో ముప్పై నాలుగు మార్కులు సాధించినట్టయితే మనం ఫెయిల్ అయిపోతాం అనేటువంటి విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. ఎవరి మేనరిజం వాళ్ళకు ఉంటది, కానీ ఒకటే మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే గురువు అంటే దైవంతో సమానం. కాబట్టి ఆ గురువును మనం గౌరవించుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఇట్లాంటి కార్యక్రమాలను మేము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాంట్లో ఉత్తమంగా కొంత సమాజం పట్ల, పిల్లల పట్ల శ్రద్ధ వహించి ఇంకా కొంత ఎక్కువ శ్రద్ధను చూపించేటువంటి ఉపాధ్యాయులను సన్మానించుకోవాలి, ఇది ఒక ఆనవాయితీ కావాలని చెప్పేసి అనేటువంటి ఉద్దేశంతో ఈరోజు ఉత్తమ ఉపాధ్యాయులను ప్రతి స్కూల్ నుంచి ఒకరిని సెలెక్ట్ చేసి, అదేవిధంగా మన మండలానికి కూడా ఒకరిని సెలెక్ట్ చేసి ఈరోజు ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది సార్. ఇట్లాంటి కార్యక్రమంలో ఇదంతా కూడా మన బాధ్యత. ఇది ఇదేదో చేస్తే చాలా మంది పెద్దలు ఇక్కడికి వచ్చిన తర్వాత కమలాకర్ రెడ్డి గారు దీనికి ఆర్థికంగా మొదటి నుంచి ఒక పిల్లర్గా ఉన్నారు కాబట్టి చాలా మంది నన్ను పొగుడుతున్నారు. ఆ పొగడ్తలు కాదు, ఇది సమాజంలో ఉండేటువంటి ప్రతి పౌరుని యొక్క బాధ్యత. రేపు పొద్దున మీరు కూడా పెద్దగా అయిన తర్వాత ఇట్లాంటి కార్యక్రమాలు తీసుకోవాలి, ఇట్లాంటి గురువులను గౌరవించుకోవాలి, ఇట్లాంటి సమాజానికి ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు అన్నింటినీ కూడా చేసుకోవాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. ఇది మనం బాధ్యతగా ఫీల్ కావాలి తప్ప ఏదో నాలుగు మాటలు పొగిడించుకోవడం కోసమో లేకపోతే ఒక రోజు పేపర్లో టీవీల్లో రావడం కోసమో కాదు. ఇట్లా మనం ప్రతిరోజు మనం కష్టపడుతుంటేనే సమాజాన్ని ఒక సరైనటువంటి పద్ధతిలో పెట్టేది ఉంటుంది. ఇంకొక విషయం సార్, టీచర్లను ఉద్దేశించి కూడా ఏం చెప్తున్నా అంటే ప్రతి పిల్లగాని దగ్గర ఏదో ఒక టాలెంట్ ఉంటుంది. ఎవ్వరు టాలెంట్ లేకుండా ఉండరు. కొంతమంది చదువులో నైపుణ్యం ఉంటుంది, కొంతమంది ఆ లెక్కల్లో నైపుణ్యం ఉంటుంది, ఇంకొంతమందికి ఆటల్లో నైపుణ్యం ఉంటుంది, కొంతమందికి పాటల్లో నైపుణ్యం ఉంటుంది. మనం అది గుర్తించాలి సార్ కంపల్సరీ. ప్రతి పిల్లల్లో కూడా అంటే ఒక క్లాస్ రూమ్ లో ఒక యాభై మంది పిల్లలు ఉన్నారంటే ఒక టీచర్ అక్కడికి వచ్చిందంటే అక్కడికి వచ్చినటువంటి ఆ టీచర్ ఆ యాభై మంది పిల్లల కళ్ళలోకి చూస్తూ అసలు వాళ్ళు మనం చెప్పేటువంటి పాఠాన్ని ఎట్లా రిసీవ్ చేసుకుంటున్నారు, ఏం చేస్తున్నారు వాళ్ళు, వాళ్ళు అసలు ఇంట్రెస్ట్ గా ఉండరా లేరా, అసలు దీనికి వాళ్ళు అలవాటు పడుతున్నారా పడతలేరా అనేటువంటి మనం పుస్తకాల్లో ఉన్నది కాకుండా వాళ్ళ మైండ్లను ఆ యాభై మంది పిల్లల మస్తిష్కంలో మనం చొర్రి కనుక చూసినట్టయితే ఆ పిల్లలు దిశ దశ కూడా మొత్తం మారిపోతుంది. మొత్తం ఈ మరద మిరుదొడ్డి మండలంలో ఉన్నటువంటి పిల్లలు రేపు పొద్దున దేశానికే నాయకత్వం, ఐఏఎస్లు, ఐపీఎస్లు అవసరం అనుకుంటే నిజాయితీ కలిగినటువంటి రాజకీయ నాయకులు సమాజం మొత్తం మార్పు తీసుకొచ్చే విధంగా చేయొచ్చు సార్. మనం అందరం ఒక క్రికెట్ టీం లెక్క పనిచేద్దాం. మన ఎంఈఓ గారి నాయకత్వంలో ఈ మండలంలో ఉన్నటువంటి ప్రతి టీచర్ ఒక క్రికెట్ టీం లెక్క పనిచేద్దాం. మేము కూడా మీ వెనకాల ఉంటాం. ఎందుకంటే మీ క్లాసులలోకి వచ్చి చదువులు చెప్పేటువంటి అర్హత మాకు లేకపోవచ్చు, కానీ చదువులు చెప్పే వాళ్ళకు మోరల్ గా కొంత సపోర్ట్ ఉండేటువంటి అవకాశం మాకు ఉన్నది కాబట్టి మేము అందరం కూడా మీ అనుకుంటాం సార్. ప్రతి విద్యార్థిలో ఉన్నటువంటి టాలెంట్ మనం గుర్తిద్దాం, వాళ్ళ బంగారు భవిష్యత్తుకు బాటలేద్దాం. మొత్తం ఈ మెదక్ జిల్లాలోనే కాదు, ఈ రాష్ట్రంలోనే మిరుదొడ్డి మండలంలో ఉన్నటువంటి ఉపాధ్యాయులు అంటే మనందరినీ కూడా, మిమ్మల్ని అందరినీ కూడా ఈ telangana రాష్ట్రం మొత్తం ఆదర్శంగా తీసుకొని చదువు చెప్పే విధంగా, ఆర్టికల్స్ వచ్చే విధంగా. ఎందుకంటే చూడాలి, మిరుదొడ్డి మండలంలో ఒక క్రికెట్ టీం లాంటి జట్టు టీచర్స్ అందరూ కలిసి విద్యార్థులకు ఒక ప్రత్యేకమైనటువంటి బోధనను, శిక్షణను అందించి ఒక మంచి ఉత్తమ ఉపాధ్యాయులుగా పేరు తెచ్చుకున్నారని చెప్పేసి పేరు వచ్చే విధంగా కష్టపడండి సార్. దానికి మా వైపు నుంచి కూడా ఏమన్నా కావాలని చెప్పేసి అంటే, ఏమన్నా సమకూర్చాలంటే తప్పకుండా మేము సమకూరుస్తామని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు, మేము పిలవగానే మా ఆహ్వానాన్ని మన్నించి, ఏ మా కార్యక్రమం ఉంటుంది బాబు, మా కార్యక్రమం మొదలు పెట్టుకొని మీకెందుకు వస్తామని చెప్పేసి అనకుండా మీ కార్యక్రమాన్ని కొంత వెసులుబాటు చేసుకుని దాన్ని కొంత జరుపుకొని మాకు అవకాశం ఇచ్చి, మా ఆర్గనైజేషన్కి అవకాశం ఇచ్చి ఇంత దూరం వచ్చినటువంటి ఉపాధ్యాయులందరికీ పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నా సార్. తర్వాత కార్యక్రమాన్ని మన ఐలయ్య గారు నిర్వహించాల్సిందిగా కోరుతున్నా. Thank you.
మీరు చూస్తున్నది Z four news. Question for justice.